భక్తి భావన తెలిసిన భాగవతుడను, భక్తి భావన తెలిసిన భాగవతుడను సర్వలోకేశ్వరి ఆత్మతో సన్నదింతు ప్రభులు గలగంగ తెరవెల్ల పలికెదాను. కలికి సముద్రంచు శ్రీహరి కథను వినరా. తాతయ్య అందరూ ఉన్నారా?
అయ్యా, అందరూ చదవట్టుకురా నీ గురించి.
రాజాపుత్రుడు వచ్చాను వజనులారా రమ్యమ్మ బ్రహ్మ పలికేను.
రాజపుత్రుడు వచ్చాను వజనులారా రమ్యము కనిపించాను.
రాజాపుత్రుడు వచ్చాను వజనులారా రమ్యమ్మ బ్రహ్మ పలికేను.
రాజపుత్రుడు వచ్చాను వజనులారా రమ్యము కనిపించాను.
తేజవంతుడు విష్ణు తేజంబు విరసిల్ల.
తేజవంతుడు విష్ణు తేజంబు విరసిల్ల.
తేజవంతుడు విష్ణు తేజంబు విరసిల్ల.
తేజవంతుడు విష్ణు తేజంబు విరసిల్ల.
భుజనులందరూ కూడి భజింపగా
కూడి భజింపగ కూడి భజింపగ
తాతయ్య
ఆ మనమడా,
ఇంకా చెప్పు మందువా?
ఇప్పుడే వస్తున్నాడు మనమట.
సభ అందరు క్షేమమేనా?
అందరూ క్షేమంగానే ఉన్నారు అంటున్నా కదా.
ప్రహ్లాద నామంబును ప్రజలు వింటే పరమాపదవి కలుగును. ప్రహ్లాద నామంబును ప్రజలు వింటే పరమాపదవి కలుగును. సాహసంబుగాను విష్ణు సన్నిధి కోరు. సాహసంబుగాను విష్ణు సన్నిధి కోరు. ఆహార సుఖ దుఃఖ మంటూ ఉన్నాడు. తాతయ్య ఉన్నావా?
ఆ
అంటే సభామందిరం క్షేమంలో ఉన్నారా?
నేను తాతయ్య కాదు,
పిల్లలు నాకు నువ్వు మాత్రం తాతయ్యవే కదా.
నీకు తాతనే, ఇంటికాడ పోతే బావను.
వరభద్ర తలతాను నమదిలో నా నామకరణం చేతోను. వరభద్ర తలతాను నమదిలో నా నామస్మరణ చేతోను. ధరణిలో యాదవ దాసుని ఏలినా. ధరణిలో యాదవ దాసుని నేలినా.
కటాక్ష విధేయుని కరుణతో గెలిచేదా. తాతయ్య, సభ మందరున్న పిల్లలు జనులు అందరూ ఉన్నారా?
ఆ మనవడా, అందరూ పెద్దలు చిన్నలు వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఈ గురి చైర్మన్ పెద్ద మంది అంతా ఒకదానే కూర్చున్నారు.
అంతేనా? దేవా శ్రీవాసు దేవా దేవా శ్రీవాసు దేవా దేవా దేవుని దివ్య ప్రతాపుత్రుని నేను. దేవా దేవుని కృత పదాపుత్రుని నేను. నన్ను భావములో పల ప్రకృతి చేసేదా. తాతయ్య, నా నామము నీకు తెలుస్తలేదా ఇంకా?
అయ్యా, నీ పేరేమంటారయ్యా?
నా నామం చెప్పాను కదా ప్రహ్లాదునని. ఆ యొక్క హిరణ్యకశ్యపుడైన ఆ యొక్క జనకుడు లీలావతి నా తల్లియో వాళ్ళకు పుట్టిన నేను ప్రహ్లాదుని నామం అందరు కదా, చిన్నవాడను
ప్రవలాదుడు చిన్నవాడు నువ్వు నన్ను అందుకే తాతన్నా.
మేము, అందుకనే మాకన్నా పెద్దవాళ్ళు కదా మీరు.
ఆహా,
ఈశా ప్రభా ఈశా దోషుల నీవో గ్రోచిన వాడవు, ఈశా పోషులను రేష ఈశ్వర వసుదని కింద వజ్రాలు చేసేదాయి.
తాతయ్య, నా యొక్క నా యొక్క నామం మన ప్రహ్లాదుడు అంటాడు.
ఆ ఈ నామము హిరణ్యకశిపుని కుమారుడము ప్రహ్లాదుడు.
అవును కదా,
అయ్యా మరి ఎక్కడ పోతావు ఆయన?
నేను ఈ సభ మందిరం నేను వస్తున్నాను కదా.
అక్కడ సరే ఇంకా విన్నవించు స్వామి.
అవును. శూరా పదాశిన ఇషా శురా శత్రుల సంహార పారామిత కనివో సంసార విదిత సారామిత కనివో సంసార వివిధ విధి దాటుటకు నిర్మితుడి ఇంకా.
అయ్యా
తాతయ్య, ఇంకా చెప్పమందువా?
ఇంకా చెప్పవాలి స్వామిని, నీవు పిట్ట చిన్నది కూత పెద్దది, ఇంకా ఉంటుంది, నీది చాలా ఉంటది.
నా యొక్క వదా భద్రాచల ఈశా
అయ్యా
తాతయ్య, నేను నీకు నమస్కారం చేయాలి తప్ప నీవు మాత్రం నా చేయదు కదా, నాకంటే పెద్దవాడివి.
నారాయణ కూర్చోబెట్టి కూర్చోబెట్టి నారాయణ
పెద్దవాడిని కావచ్చు కానీ నా తల తప్పులు చాలా ఉంటాయి.
నీవు మాత్రం ఎల్లప్పుడూ నా యొక్క నామస్మరణం హరిని మాత్రం నేను తెలుసును కదా.
కాదు, నారాయణ ఒక దగ్గర కూర్చోబెట్టి
ఏంటంటే
నేను మాత్రం హరి భక్తుడను. మా తల్లి అయినటువంటి లీలావతి, నా యొక్క తండ్రి అయిన హిరణ్యకశిపుడు. నేను మాత్రం ఎప్పుడు ఆ యొక్క హిరణ శ్రీమన్నారాయణ మంత్రం మాత్రం నేను నా మదిలోనే ఎప్పుడు తలుస్తాను కదా.
మిత్రమా, వీళ్ళు అయ్యే చూస్తేనేమో రాక్షసుడు,
రాక్షసుడు అంటుండు, రెండోది రన్న కషమహానామా అని ఆయన అంటుండు.
వాడేమో విష్ణు శత్రువు అంటుండు, వీడేమో విష్ణుమాయ అంటుండు, హరి అంటుండు.
మా ఆయనే శత్రుడు అంటుండు. నువ్వు నాలుగు రోజులు పట్టు. తల్లిదండ్రులు మించిన దైవం లేదన్నాడు.
నా మాట మాత్రం విను విను కదా.
ఏమి నాలో?
నా మాట ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో నారాయణ నమః.
ఓం శ్రీమన్నారాయణాయ నమః.
ఓం శ్రీమన్నారాయణ నమః.
ఈ మంత్రం మాత్రం మన మదిలోనే కలిస్తే ఎన్ని
బాలక
మిత్రమా, వానయ్య వింటే నిన్నుంచడు వాన్నుంచడు,
కష్టాలైనా సరే మనకు వదులుతాయి కదా.
ఒక్కసారిగా కొంచెం ఫుల్
నిన్నుంచడు వాన్నుంచడు. వాళ్ళ అయ్యే వింటే.
బాలక ప్రహ్లాద, రే చిన్ని బాల,
తండ్రి, ఇదే నీకు పాదాభివందనాలు కదా.
చల్లగా వర్ధులు. హే బాలక, నీవు దాకలి అనవు దప్పి అనవు, ఎక్కడో కూర్చొని హరినామ సంకీర్తనం చేస్తున్నాడేంట్రా?
హరినామం చేస్తలేడు.
ఏమని అంటున్నాడు? ఆడు దప్పిక అనడు, ఆకలి అనడు, పుర బాసుల బాలులతో ఆడుకోడు, ఒకటే నారాయణ జపం చేస్తున్నాడు. ఈ చూస్తేనేమో చిన్ని బాలుడు, వీడిని ఎట్లా కొట్టుదురా నేను?
అవు ఏమో నాకైతే అర్థమవుతుంది.
ఆహా ఇట్టినా ఆహా ఇట్టినా చిన్ని నందనుడిని హరిని రాశత్రుని ఆత్మలో తలుసుసుండే, ఏమి చేయుదు నేను దైవమా, వీడికి వెంటనే విద్యలు చెంపిదును, చండమార్గుల విలిపింపు చమర వేగరమురా. ప్రహ్లాద, ప్రహ్లాద, నీవు మాత్రము అభ్యాసించవలసిన సమయం ఆసనమైనది.
తండ్రి
అయితే మిత్రమా, ఇక్కడ ఏమంటుండంటే హిరణ్యకశ్యపుల వారు తన కుమారుడైనటువంటి ప్రహ్లాదుడు ఏది శ్రీమన్నారాయణ అని తలుస్తున్నాడు కాబట్టి వాడు ఏది వేద వేద మంత్రాలు వేద పాఠశాలలో నేర్చుకున్నట్టే చదువుతుండు.
మందబుద్ధి గలవాడు.
అవు
వీడికి మాత్రం వాళ్ళ రాక్షసుల బుద్ధి నేర్పించేవారు ఎవరు? చెండమార్కులు.
అవు
మనకు పాఠాలు చెప్పే సార్లు ఎట్లుంటారు స్కూళ్ళల్లా, ఆ రాక్షసులకు చెప్పే సార్లు ఎవరని అంటే చెండమార్కులని.
అవును
ఆ యొక్క చెండమార్కులని పిలిపించమని రాజుగారు ఆదేశిస్తున్నాడు.
శంబరా, ఏ శంబరా, వెంటనే రమ్ము.
పిలిపిస్తాం అయ్యా.
మహారాజా మహారాజా
శంబరా, వెంటనే వెళ్ళి మన ఆస్థాన ఆచార్యులు చండమార్కులని పిలిపించుకురమ్ము. నా కొడుకైన ప్రహ్లాదుడు అభ్యసించవలసిన అవసరం ఆసన్నమైనది. వెంటనే వెళ్ళి చండమార్కులను పిలిపించుకురమ్ము.
మహారాజా, మీరు అన్న విధంగానే ఆ యొక్క చిన్న మార్కులు మాత్రం పిలుచుకొచ్చేదాం కదా.
వెళ్ళిరమ్ము.
ప్రణాములు.
చల్లగా ఉంది. చండమార్క, నీ వచ్చిన కార్యార్థం ఏమి?
చిన్న మార్క
లేబరా
స్వామి గురువులారా, మీరు మాత్రము నా యొక్క రాజు అయినటువంటి హిరణ్యకశిపుడు ఆ యొక్క బాలుడైనటువంటి భక్త ప్రహ్లాదుకి చదువు చెప్పించడానికి మిమ్మల్ని మాత్రం రమ్మంటున్నారు కదా
ఆ ఆ ఆ సరే పోదు.
చేరు చేరు.
మహారాజా.
ఆహా. దండము గురుకుల దీపిక, దండము గురుకుల దీపిక, దండము గురుకుల నందన, దండము తోడ నీకు తరుణాస్తిలో మేము పిలిపించిన కారణము తెలిపిదాను, మీరు సంపూర్ణముగా వినరయ్యా.
ధనుజేంద్ర, ఏ కార్యార్థ నిమిత్తమై నన్ను విలింపజేసిరో అట్టి కార్యములు చెప్పి నేను నేను నెరవేర్చువాడు కదా స్వామి.
స్వామి, మీకు పదివేల నమస్కారములు స్వామి.
చల్లగా వద్దు, చల్లగా వద్దు.
ప్రహ్లాద, ప్రహ్లాద
గారు
ఇట్టి నా చిన్ని నందడు మందబుద్ధి గల్లవాడు,
ఆ ఆ
ఆకలి అనడు, దప్పి అనడు, పురవాసుల కుమారులతోటి ఆటలాడడు, పాటవాడడు.
ఆ
వీడికి వెంటనే మీరు చదువులు చెప్పించి బుద్ధి గల్లవాడిని చేసుకొని నా దగ్గరికి తీసుకురావాలి.
ఆ తప్పకుండా చేస్తారు రాక్షసేంద్ర.
గురువర్య
చతుర్వేదమైన ఋగ్వేదము, యజుర్వేద, సామ అథర్వవేదములని కూడా అష్టాదశ పురాణములు చదివించి చక్కగా ఇట బోధ చేసి తీసుకొస్తారయ్యా.
స్వామి,
నాకు సెలవు.
సెలవు, మీరు తీసుకొని వెళ్ళండి. పుత్ర, మీరు చల్లగా వర్ధిల్లు నాయన. చదువు గురువులు చెప్పిన విద్యలు అభ్యసించి తిరిగి రావాలని.
ఆహా బాలక ప్రహ్లాద, ఏయ్ మేమిద్దరం అన్నదమ్ములం, చండు మార్కుడు, అందుకే మమ్మల్ని చెడ్డా మార్కులు అంటారు.
కూర్చో. అవు అవు మా మా బుద్ధులు నేర్పాలి.
మేమిద్దరం అన్నదమ్ములం. ఆ మామూలు దొడ్డికి పోయిండు.
అర్జెంట్ ఉందని.
సరే మాకు ఇచ్చేది.
ఆ బాలక ప్రహ్లాదే, నేను చెప్పినట్టు చదువు నాయన.
గురువులారా, మీరు చెప్పినట్టే నేను చదువుతాను.
ఎందుకంటే మనది ధనుజ కులంబు. ఈ ధనుజ కులంలో సకల శాస్త్ర ప్రావీణ్యమైన నీకు ఈ రాజ వంశములేదు కీర్తి ప్రశ్నలు పొంది ఆచరణ తరాటం కాబట్టి కావు. కావున నేను చెప్పిన విధంగా నేను చదువుగా నాయన.
సరే గురువులారా, మీరు చెప్పినట్టు నేను
ప్రహ్లాదుడరమ్మి నీకు విద్య చెప్పెదాను. ప్రహ్లాదుడరమ్మి నీకు విద్య చెప్పెదాను. కళ్ళ తోడ మీ జనకుడు నాకు, కళ్ళ తోడ మీ కళ్ళ తోడ మీ కళ్ళ తోడ మీ జనకుడు నాకు అప్పగింత సుమ్మి.
ఆచార్య ఓ గురువులారా,
నాయనా కుమారా, మీ జనకుడైన హిరణ్యకశ్యపుడు మాత్రము సకల విద్యా ప్రావీణ్యులు చేయమని నాకు ఆజ్ఞల సంగి చతుర్వేదములు అష్టాదశ పురాణాలు ఇటువా భారత భాగవత రామాయణాదులు అన్ని చెప్పమని నాకు నిన్ను అప్పగించను.
గురువులారా,
కానా నేను చెప్పినట్లు విన్నట్లయితే నీవు సకల శాస్త్రపరుడు అవుతావయ్యా.
అరే గురువులారా, మీకు చెప్పినట్టు నేను పాడుతున్నా కదా. ఆచార్య నాకు చెప్పురి అగ విద్యలన్నీ, ఆచార్య నాకు చెప్పురి అగ విద్యలన్నీ, మోదము తోడా నాకు చెప్పురే వర్ణించేదాను, మోదము తోడా నాకు చెప్పురే వర్ణించేదాను.
నాయనా ప్రహ్లాద, ఏమంటివి?
ఏ గురువులారా, మీరు మాత్రం ఎలాంటి విద్య చెప్పినా కానీ నేను మాత్రం వింటాను కదా.
ఆ అక్కడవా చెప్పదగిన విలువ చదువు చక్కగా చెప్పదగిన విలువ చదువు చక్కగా అనుగనుమాయ. తప్పకాలు నీ విద్యలన్నీయో, తప్పకాలు నీ విద్యలన్నీయో, తప్పకాలు నీ విద్యలన్నీయో, తప్పకాలు నీ విద్యలన్నీయో తగద పెరగనుమా.
ఆచార్య ఓ గురువులారా, గురువులారా, ఆచార్యులారా,
ఓ ఏ బాలక ప్రాణాలే, నా మాటగాను నీ మాటగాను దిగ్విజయం కావాలి.
చెప్పండి.
నా నేను చెప్పిన విధంగా నువ్వు చదివినట్లయితే చక్కకుండా నీ విద్యా ప్రావీణ్యం అవుతావు నాయన.
మీరు మాత్రం ఎన్ని చెప్పినా నేను నేను వింటానంటున్నారా?
ఏమో నీ ముఖం అట్లా కొట్టలేదు.
మీరు చెప్పినట్టు ఏ విద్యను నేను చదివేదాను.
ఆహా, ఓకే.
మీరు చెప్పినట్టు ఏ విద్యలో నేను చదివేదాను. మోదముతోట నాకు నేర్పుదే నేను చెప్పేదాను. మోదముతోట మీరు చెప్పుదే నేను నేర్చెదాను.
బాలక ప్రాణాల, నీ ముఖం చూస్తాను ఆనందంగా అనిపిస్తుంది.
గురువులారా,
నువ్వేమో సౌతుట్నో నాకెట్నో కింది మీద కట్టుంది. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, లు, లు, ఏ, ఏ, అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ. ఓ, రు, రు, లు, లు, ఏ, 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 అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ. ఆ, కక్క కక్క ఇన్నే చెట్ట చెట్ట ఇన్ని కట్ట కట్ట కక్క ఇన్ని చెట్ట చెట్ట. ఒరే బాలక,
గురువులారా,
నేను చెప్పినట్టు చదవాలి. ఓం నమః శివాయ ఓంకార మంత్రమురా. ఐ ఓం నమః శివాయ ఓంకార మంత్రమురా. ఓ బాలక ప్రాణాలే, నిత్యానిష్ట కరిస్వయి ఉదయ మధ్యాహ్న సాయంకాల జపం ఎందుకు తమ మాటలిచ్చినట్టుగా మనది దళిత కులము కాబట్టి మనము శివనామ సంకీర్తగానం చేసినట్లయితే ఆ కైలాసాధిపతి శంకరుడు దరిద్రానంత వాస్తాడు. నేను చెప్పినట్టు చదువు బిడ్డ.
ఓం నమో నారాయణ, ఓం నమో శ్రీమన్నారాయణ, ఓం నమో నారాయణ ఓం నమో శ్రీమన్నారాయణ, ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ. భద్రాచల నేను ఎప్పుడు మదిలోనా.
నిజంగా మెంటలారే నువ్వు బడికి పోయినా ఎప్పుడన్నా? పోయినావురా?
పోయినా పోయినా
ఇచ్చానా?
గురువులారా,
గురువుకు నామాలు పెట్టినట్టు నీలాంటి ప్రపంచంలో ఉండే మనం అందరం అనుకుంటాం అడ్డమొట్టోడు గొప్ప, నిలుబొట్ల గొప్ప. చెప్పురి,
అడ్డం
ఎందుకు నిలుబొట్ల బాలేదా?
అడ్డం బొట్లు అయినా బాగుంటుంది మాకు.
గురువులారా,
మీరు అడ్డపొట్టు కాబట్టి అడ్డపొట్టు అంటారు, మరి నిలుబొట్టు ఏమనాలి?
ఇల్లు బొట్లు అంట వాళ్ళు ఏడో వండుకొని ఆడనే తింటారంట ఆడే.
ఓ పంతులు నాకు చెప్పాలా చదువు
చెప్తా చెప్పు. నువ్వు అడ్డపొట్టోడు గొప్పడా, నిలుబొట్టోడు గొప్పలా?
నేను చెప్పేది
ఏ ఏడా ఇంటి ఏడా పెడుతున్నావు?
అదే చెప్తున్నా.
పెన్ను
ఇంకా అయిపోయింది ఇక్కడ
ఇంకు నింపుతున్నావు నాయనా ప్రాణాలే.
గురువులారా,
ఓం నమ శివాయ అనరా.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం హిరణ్యకశ్యపాయ నమః.
ఓం శ్రీమన్నారాయణాయ నమః.
ఏయ్, ఈ పెన్ను ఎలా పెడుతున్నావు?
గురువులారా,
మా అమ్మాయి అంటే చెప్తున్నా.
మీ అమ్మాయి ఎలా పెట్టే? ఓయి బాలక పర్సు ప్రాణాదా, నా మాటగా నీ తల్లి తండ్రి దగ్గర తీసుకుపోతాను.
గురువులారా,
నా మాట నిలబడాలంటే నేను చెప్పినట్టు ఎనకని సైగా చేస్తా. అట్లా చెప్పినట్టు కాదు.
చదువు
గురువులారా, మీరు మాత్రం ఈ సృష్టి సృష్టికర్త అయిన శ్రీమన్నారాయణ మంత్రం వేరే మాటలు వాడకమని కదా.
ఈ అమ్మాయి ఎక్కడ శివనారాయణ నా కర్మ దొరికినట్టు ఈ పోసారక్కడ.
శ్రీమన్నారాయణ దగ్గర ఓం నామ శివాయ అన్న నాయన నీకు దండమన్న
ఓం నమో నారాయణాయ నమః. నా మాట విను గురువులారా, మీరు కూడా శ్రీమన్నారాయణ మంత్రం చదవండి.
నీ ఇదే గురుకు నామాలు పెట్టే చదువుకి ఇదే ఉంటది.
ఓ పోరగా.
ఓ బాలక ప్రాణమే, నేను చెప్పినట్టుగా నేను ఈడ నా ముందర చదవకూడదు, చదవకపోతుంది. నేను వెనకంగుండి ఇట్లా సైగ చేస్తా, ఆ సైగలు బట్టి నువ్వు మాట్లాడు.
సత్యం మాటలు మాత్రం నేను పలుకాను కదా.
చెప్తా.
ఆ యొక్క సృష్టి కారకుడైన శ్రీమన్నారాయణ మంత్రం తప్ప వేరే మంత్రం మాత్రం నేను పలకను కదా.
ఏమాది లేవా?